నమస్తే అండి అందరికీ. రోజు ఏదో ఒక FB వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాను కదా. ఈరోజు ఒక నక్క, అది కూడా ఒక ముసలి నక్క పెట్టే ఊళ్ళలు మీకు వినిపించాలని గట్టిగా ఫిక్స్ అయిపోయా. వాడికి అంతకు మించిన కరెక్ట్గా చెప్పాలి అని అంటే అల్టిమేట్ లెవెల్లో ఆడిదాడికి ఇచ్చేద్దామని ఫిక్స్ అయిపోయాను. So ladies and gentlemen, next enter to the video.
అది ఈవిడ ఎవరనుకున్నారు? శృతి. ఏమండి చూసారు ఈమె? కిందటి సంవత్సరం వీళ్ళ నాన్న మాలేసి శబరిమల వెళ్ళిపోతున్నాడు. లాస్ట్ ఇయర్ నాయన ఎంత వండరు. లాస్ట్ ఇయర్ ఈ టైంలో మన ఈ పాప తండ్రి గారు ఎదురుగుండా కూర్చుని నవ్వుతున్నాడు. ఈయన మాలేసాడు టోటల్ బ్లాక్, నల్ల డ్రెస్ వేసుకొని, కొడుకుని ఎంటబెట్టుకొని, ఉడుముడు బుర్ర మీద పెట్టుకొని, తట్టలాడు పెట్టుకుంటారు. బుర్ర మీద చూసారు వీళ్ళని? మొత్తం కంపార్ట్మెంట్లు అంటించేస్తుంటారు. సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఏమని ఇచ్చిందో తెలుసా? తీర్పు ఇచ్చే 15-20 సంవత్సరాలు అయింది. ఏమని తీర్పించింటే దేవస్థానం బూటకం నాటకం ఇదని చెప్పారు. ఎందుకంటే ఆ కొండల్లో కర్పూర బస్తాలు వంపేసి నిప్పంటిస్తారు. ఆమె బాబు జ్యోతి కనిపించింది బాబో, ఓరి నీ జ్యోతి తగలెట్ట. అది కర్పూర బస్తాలు వేసి కొండోల చేత అంటించారు దేవస్థానం వాళ్ళు. పెద్ద నాటకం అదంతా. ఇప్పుడు చూడండి అందరూ వాళ్ళందరూ మన దేవుడికి ఒక యూనిఫారం, ఒక దేవుడికి పాపేసుకున్న రెడ్ యూనిఫారం. ఎక్కడ? విజయవాడ కనకదుర్గ భవానీ. భవానీ యూనిఫారం ఏంటిది? కషాయం. విశాఖపట్నం కనక మహాలక్ష్మి. ఈ యూనిఫారం ఏంటి సార్? గ్రీన్. ఏమండి గ్రీన్.
విన్నారు కదా, ఆ నక్క, ముసలి నక్క, గుంట నక్క ఏం మొరుగుతుందో, సారీ ఏం ఊలలు పడుతుందో విన్నారు కదా. ఇప్పుడు ఎవరు అనుకుంటున్నారు? శృతి అంట. అయితే ఎవరికి ఎక్కువ, శృతో నీ నుంచి వచ్చిన అపశృతో ఎవరికి ఎక్కువ? నేను నువ్వు చూసుకో, నీ ముందున్నది నువ్వు చూసుకో, బాగా చెప్పాల్సిన పని ఏంది? వినేవాళ్ళు ఎన్ని రోజులు ఉన్నారు, వినేస్తారని ఏది చెప్పినా. చూసారండి వీడిని, చూసారండి వీడిని, చూసావురా ఏముంది అక్కడ? ఆవిడేమన్నా ఐశ్వర్యరాయా లేదనా అంటే దుర్గామాత? ఏమనుకుంటున్నావు? ఏం చూడాలి? నువ్వు చూస్తే చూడు, వాళ్ళు చూసారా చూసారా ఎందుకు నీకు? చూసారా అన్నదే కాకుండా ఆంబో తెద్ద అరిసినట్టు అరుతున్నావే, ఎందుకు అరవాలి? నేడంట వాళ్ళ నాన్న అయ్యప్ప స్వామి మాలేసుకొని శబరిమలకి వెళ్తున్నాడంట. అందులో తప్పే ఉందిరా, జనరల్గా మనుషులు చేసేదే. అయ్యప్ప స్వామి మాలేసుకొని శబరిమల వెళ్ళక శవమాల వేసుకొని సమాధుల దగ్గరికి వెళ్ళాలా?
అన్ని రోజులు నిష్టగా ఉండి వాళ్ళేదో వాళ్ళ తిప్పలేదో వాళ్ళు పడుతున్నారు. నీకేం నొప్పి, నీకేడ నొప్పి లేస్తుంది నాకు అర్థమవుతలేదు. మీరు చేసే పని ఏంటి? ప్రతి ఆదివారం చెక్క ముక్కలకి ఏలాడే శవం దగ్గరికి వెళ్ళి నాకుతారు. అదేమో లేవదు, ఎప్పుడో లేసిద్ది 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 అని రోజు నాకుతున్నారు. ఆదివారం చర్చికి పోయి మరీ నాకుతున్నారు. లేసిందా? లేవదు, అది లేవదు అంతే. ఎర్రి గొర్రెలకి రెండో రాకడా రెండో రాకడా రెండో రాకడా అని చెప్పేసి నాకిచ్చేస్తున్నారు, నేల నాకిచ్చేస్తున్నారు శుద్ధంగాని. వాళ్ళని నాకిచ్చే జాలక మీరు కూడా నాకుతుంట్రి. మీరేదో మీదేదో మీరు నాక్కోండి, మీ ఏలాడేవాడిదేదో మీరు నాక్కోండి. అది చేసుకోక మా స్వాముల గురించి నీకెందుకురా, ఎందుకు ఆ రకాన్ని నోరేసుకుని అంతలా పడిపోతున్నావు బావురు కప్పాలా? ఆ పాప తండ్రి గారు ఎదురుగుండా కూర్చొని నవ్వుతున్నాడంట. లాస్ట్ ఇయర్ ఈ టైంలో మాలేసిండంట. నవ్వక ఏడవాలారా, పొద్దుగూకులు ఏడ్సేదా పని. ఏమనుకుంటున్నావు రా, నీ ముందు నవ్వుకుంటే కూడా చూసుకో ఊరుకోలేవా? నొప్పిలేస్తుంది ఏమ్రా? ఏ ఊరే అంటున్నాను అనుకోకు, వయసుకు మర్యాద ఇవ్వట్లేదు, ఈ పిల్లకు మర్యాద తెలీదు, సంస్కారం లేదు అనుకోకు. మర్యాద తీసుకునే రేంజ్లో నువ్వు లేవు. సంస్కారానికి నువ్వు అస్సలు అర్హుడివే కాదు. సంస్కారానికి నీకు సంబంధమే లేదు, పూర్తి విరుద్ధం. నీకు సంస్కారానికి పూర్తి వ్యతిరేకం అన్నమాట. వ్యతిరేక పదాలు ఏమన్నా చూడాలి అంటే మంచికి చెడు ఎట్లానో సంస్కారానికి నువ్వట్లా. అవునరా, అయ్యప్ప స్వామి మాల వేసినప్పుడు టోటల్ బ్లాకే వేస్తారు. మీ శవం ఆడికి వెయ్యట్లా, ఏలాడే శవం ఆడికి వెయ్యట్లా? టోటల్ వైట్ నైటీ అంటే టోటల్ వైట్ కాదులే, అక్కడక్కడ కార్చుకున్న రక్తం ఉందనుకో. డిజైన్ కోసం వేశారా లేకపోతే నిజంగానే కారిందా? కొట్టినప్పుడు, అదే కొట్టినప్పుడు దెబ్బలు తగిలి నిజంగానే రక్తం కారిందా, అది నాకు క్లారిటీ లేదనుకో. నీకన్నా క్లారిటీ ఉందో లేదో నాకు తెలీదు. నువ్వేమో నల్ల డ్రెస్ వేసుకొని కొడుకుని ఎంట పెట్టుకొని అని నువ్వు వింత వాగుడు అక్కడ వాగటం, ఆ పిల్ల అక్కడ మురిసిపోతుంది. అసలు ఏం చేసినావని మురిసిపోతుందో నాకు అర్థం అవ్వట్లా. నల్ల డ్రెస్ వేసుకొని అని అనగానే అంతలాను మురిసిపోతుందా? ఏముందిరా, ఏం చేసావు బ్లాక్ డ్రెస్ని? బుర్ర మీద ఏం పెట్టుకున్నారా? అరే నీకు బుర్ర లేదనుకో, బుర్ర తక్కువేదా, బుర్ర తక్కువ నాయలని. బుర్ర మీద పెట్టుకునేది ఏందిరా నీ తలకాయ? తల మీద ఇరుముడి పెట్టుకుంటారా ముండమోపి, మహా ముండమోపి. ముండమోపుల్లో కూడా ఏవన్ ముండమోపి నువ్వు. మొత్తం కంపార్ట్మెంట్లన్నీ అంటించేస్తుంటారంట, నువ్వు అంటించట్లేదంటరా. నీ మాయరోగం నువ్వు అంటించట్లా. శవమే పరిశుద్ధం, రక్తం తాగండి, మాంసం పిక్క తినండి.
దోమలు అనుకుంటున్నావా మనుషులు అనుకుంటున్నావా? సరే మీరందరూ దోమలే, ఆలోటు పెట్టి తరిమేస్తాం అనుకోండి, అది వేరే విషయం. అయ్యప్ప స్వాములు అంటిస్తున్నారా? ఏమంటిస్తున్నారా? నీకేం అంటుకుందో చెప్పు. నీకేం అంటుకుందిరా? అంటిచ్చేస్తున్నారా అన్నావు, నీకేం అంటుకుందో చెప్పు ఒకసారి చూసుకో, ఏడాడు ఏమేమి అంటుకుందో. సుప్రీంకోర్టుకు తీర్పిచ్చింది, ఏమనిచ్చిందో తెలుసా? ముందు నీకు తెలుసారా సుప్రీంకోర్టు ఏమేమి తీర్పులు ఇస్తుందో నీకు తెలుసా? ముండా ముండమోపి ముండా లో కూడా మహాముండా. ఒరే ముండమోపి ముండా, సిగ్గన్నా శరమన్నా ఉందా నీకు? అది నూరా చెత్త కుప్ప, నువ్వు పెద్ద ఎర్రి పప్ప. తీర్పిచ్చి కూడా 20-30 ఏళ్ళు 15 నీ పిండాకుడు బెట్ట. అది అసలు మూసీనది కూడా ఎంత మురుగుండదురా. మురుగు కాలంలో కూడా మించిన మురుగు నీ నోట్లోనే ఉంది. అశుద్ధ వెదవా. దేవాలయం అంతా ఒక బూటకం. దేవాలయం అండా కూడా రాదు. ఆ నోట్లో ఏం పెట్టుకున్నావో, ఏ ఫెవిస్టిక్ పెట్టుకున్నావో అర్థం కాదు. దేవ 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 పాలసిస్ వచ్చి మాట పడిపోతున్నప్పుడు మాట్లాడే మాటలాగా దేవ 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 దేవాలయం నాటకం బూటకం. నీ చిన్నదినో నీ పెద్దదేనో నీ శారదం అనేం అనలేదట్రా పింజారి వెదవా. ఏ కోట్రా దేవాలయం బూటకం అని నీ మొండా. నీ బుర్రలో ఏమైనా పెట్టుకున్నావా కోర్టు? బుర్ర తక్కువ నాయాలా, నెల తక్కువలే అని పుట్టావా, నెల తక్కువ వెదవా. నేను చూస్తే ఊర కుక్కకి గుంట నక్కకి క్రాస్ బ్రీడ్లా ఉన్నావు. దేవాలయం నాటకం బూటకం అని చెప్పిందా? సిగ్గు లేకుండా నువ్వు చెప్పటం ఎదురోళ్ళు ముసిముసి నవ్వుకుంటూ అసలు సిగ్గు పడిపోతా వింటుంది. సిగ్గులేని ఎదవల్లారా, ఎక్కడ్రా ఏది ఒక్క తీర్పు చూపించు. నిజంగా ఒరే నిజంగా నువ్వు ఒకే అమ్మకి పుట్టుంటే మీ అమ్మ మేరీ అంత పతివ్రత కాకపోయినా పతివ్రత అయితే, నీ పెళ్ళం నీ పిల్లలు నిజంగా పతివ్రతలే అయితే చూపించరా దేవాలయం నాటకం బూటకం అని కోర్టు ఇచ్చిన తీర్పు చూపించరా మొండా. కొండల్లో కర్పూర బస్తాలు ఒంపేసి నిప్పంటిస్తారంట. రా కొండల్లోనే కర్పూరంతో నిప్పంటిచ్చారు, నీ నెత్తినేం పెట్టలేదు కదా నిప్పు. నెల తక్కువ ఎదవా. జ్యోతి కనిపించింది బాబు అని పోతారంట. మీ వాడి మూతి కనిపించింది అని పోతా నువ్వు చర్చికి ముండా. మీ వాడి మూతి కనిపించింది అని పోతా. కర్పూర బస్తాలు వేసి అంటించినప్పుడు జ్యోతి కాక ఇంకేం వచ్చిందిరా? కోతి కొండముచ్చేమన్నా వత్తయ్యారా ఎదవా. కర్పూరాన్ని ఆరతని అద్దుకుంటారా కళ్ళకి, దిక్కుమాలిన ఎదవా. ఆ కళ్ళకి నీచము నికృష్టము అనే పొరలు గమ్మేసి కర్పూరాన్ని నుంచి వచ్చే జ్యోతిని దాన్ని ఉన్న పవిత్రతని గుర్తించలేకపోతున్నాయి. కానీ నీకు అర్థం కావట్లా, ప్రతిదీ మీ వాడి మూతిలాగే చూస్తావు నువ్వు. ఇది నాటకం కాదురా నికృష్టుడా, వాళ్ళ ఆచారం రా. పరమ నికృష్టుడా, నీచుడా, దరిద్రుడా, నీ బతుకు జాడా. అరే నువ్వు పోతే నీ శవాన్ని మురుక్కాలలో కుళ్ళబెట్టి నానబెట్టినా కానీ అది ఇంకా పవిత్రమైన పనిరా. దిక్కుమాలినది రేపో మాపో కాటికి కాలు చప్పుకుని ఉన్న దరిద్రుడా, నీకెందుకురా ఈ ముండమోపు పనులు? దేవుడికి యూనిఫారం మీ వాడికి లేదట్రా నైటీ, మీ వాడికి లేదట్రా నైటీ. ఆ నైటీ వేసుకుంటే తప్పలేదు కానీ ఇలా భక్తులు ఒక స్పెసిఫిక్ కలర్ అనుకుంటే నీకు ఎక్కడో నొప్పి వచ్చేసింది, నొప్పి వచ్చి కొట్టుకుంటున్నావు, గిల గిల కొట్టుకో, నీ ఇంట్లో కొట్టుకో, బయటకు వచ్చి ఇట్లా కాదు, చూడలేక సస్తాను. వాళ్ళకి నచ్చిన రంగు వేసుకుంటారా, అందరూ సమానమే, అందరూ ఒకేలా ఉండాలి అని చెప్పుకోవడానికో లేకపోతే ఏదో ఒక రీజన్ ఉంటుంది, అది నీకు తెలీదు. తెలియనంత మాత్రాన అది లేదని కాదు కదా అర్థం. అరే నాకు మీ అయ్య ఎవడో తెలియడు, అంత మాత్రాన ఈ బీడి బందర్రావు గాడికి తండ్రే లేడు, ఈ తండ్రి లేని బిడ్డ అంటే నిజమైపోద్దారా? ఇంకొకసారి ఇట్లాంటి ముండమోపు మాటలు ముంజ మెక్కం వేసుకొని ముంజ మాటలు మాట్లాడానుకో ముంజా కొడక, చెప్పు తడిపి తన్నినా నేను అడిగేవాడే లేడు. నువ్వు వచ్చి నోరెళ్ళ పెట్టుకొని నెత్తి నోరు బాదుకున్నా నేను లెక్క కూడా చెయ్య, లెక్క కూడా చెయ్యనురా. ఇంకొకసారి ఇట్లాంటి మొండమోపు మాటలు మాట్లాడినావు అనుకో, నీళ్ళు నా సీరేస్తా నా కొడక. అడిగేవాడు లేడని నీ ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటున్నావు, కోసేస్తాను నోరేరే, సారీ నాలుగు కూడాని, నాలుగు మాత్రమే. అరే నాకు డౌట్ రా, అంత వింతగా వాగుతున్నావు, నోట్లో ఇంకేమన్నా పెట్టుకొని వాగుతున్నావురా? అరే నీకు నోట్లో నాలుగు ఉందా కిందదేమన్నా ఉందా? నా డౌట్ రా, నీకు అదే ఉందని, అందుకని ఎంత దరిద్రంగా వాగుతున్నావు నీచుడా. నువ్వు వాడే మాటలు, నువ్వు మాట్లాడే మాటలు, నువ్వు చేసుకునే నోటి విరోచనాలు ఎట్లున్నాయంటే శాతగానోడు శాతపడి చేసినట్టు ఉంది. నువ్వు ఇంకా ట్రై చేయమాక, నీ ముఖం కూడా ఎవడు దేకట్లే అక్కడ. ఇంకొకసారి మా గేస్గాడు పోటుగాడు ఏదైనా చేస్తాడు, తెగ పొడిచేస్తాడు, ఇరగ బీకేస్తాడు అన్నావు అనుకో, నేను ఊరుకోనురా. ఏం చేస్తానా అని ఆలోచిస్తున్నావా? నేను చెప్పను రా, నేను చెప్పను, ఎందుకంటే నేను ఫిక్స్ అవ్వాలా, చిన్నగా ఫిక్స్ అవుతాలే. కాదు కూడదు, నా మొగుడి వ్యవహారం రాత్రికి కాదు రాజ్యమంతా తెలియాలని చెప్పి ఇట్లాగా మైకులు పెట్టి ఓదరగొట్టావనుకో, మైకే లేకుండా చేస్తాను రీ, నీ మైక్ ఉండదు ఇంకా. గుర్తుపెట్టుకో, రాధ వచ్చిద్ది, రాధకు భయపడరే.
రాదు, వచ్చిద్ది. నేను ఎక్కడ కాల్చి ఎక్కడ పెట్టాలో పెట్టడానికి వచ్చింది. అర్థమైందా? భయపడు, భయం ఒంటికి మంచిది. ఇలా అని అందామనుకున్నానండి, కానీ నేను అనట్లా, అనను. ఎందుకంటే నేను అమాయకురాలిని కదా. అసలేను మంచిదాన్ని, నోట్లోంచి మాట బయటికి రాని దాన్ని, మాట్లాడడం చేతకాని నేను. మీకు ఎవరికైనా ఇట్లాంటి నోటి విరాచనాలు చేసుకున్న వీడియోస్ కనుక కనిపిస్తే ఛానల్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది, దానికి పంపించేసేయండి. వాళ్ళకి నేను ఇచ్చేస్తా, ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు ఇచ్చేస్తా. వాళ్ళకి వాంతులు రాకపోతే బాధ్యత నాది, నన్ను అడగండి. అంటే నేను పెట్టి గడ్డి ఎక్కువైపోయి వాళ్ళకి కక్కొచ్చేస్తా అంటున్నాను, వేరే విధంగా ఆలోచించకండి. నేను అసలు అమాయకురాల్ని. నేను వాళ్ళకి పెట్టే గడ్డి కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Thank you.